శ్రీ మహాలక్ష్మీదేవికి ఇష్టం లేని పనులు: మంచంపై కూర్చుని భోజనం చేయడం, ఉదయాన్నే ఇల్లు వాకిలి శుభ్రం చేయకపోవడం, లేచింది మొదలు భర్తని పిల్లలని అరవటము, విసుక్కోవడం, కోప్పడటం, సంధ్యా సమయాన దీపం ఉంచకపోవడం, సరిగా పక్వము ఉంచని ఆహారాదులను తినడం.
ఆహారాన్ని తీసుకునే ముందు, తీసుకున్న తర్వాత నోటిని శుభ్రపరచుకోకుండా ఉండటం, నిద్ర లేచి ముఖం కడుక్కోకుండా భర్తకి కనపడటం వల్ల అనారోగ్యం, ధనహీనత కలుగుతాయి. తడి బట్టలతో భోజనం చేయడం, తదియనాడు దొండకాయను తినడం, తమలపాకుల కన్నా ముందు వక్కలను తినడం. అటు ఇటు తిరుగుతూ భోజనం చేయడం, మంచం మీద కూర్చుని అన్నం తినడం, భోజనం చేసిన వెంటనే స్నానం చేయకూడదు. నేల మీద పడిన అన్నాన్ని కాలితో తొక్కకూడదు. భార్య తిన్న ఎంగిలి కంచాన్ని భర్త ఎప్పుడూ కూడా భర్త చేతికి ఇవ్వకూడదు.
మంచం కింద చీపురు పెట్టకూడదు. ఇంట్లో చీపురు ఎప్పుడూ నిలబెట్టకూడదు. చీపురును కాలితో తొక్కకూడదు. లక్ష్మీదేవి స్వరూపంగా భావించే గుమ్మాన్ని కాలితో తొక్కకూడదు. గడప మీద కూర్చోకూడదు.